భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి పాదపద్మాలకు నమస్కరిస్తూ, నా పేరు ఎలిమె ఈశ్వరయ్య, గ్రామం నాగర్ కర్నూలు. నేను దాదాపుగా ఇరవై మూడు సంవత్సరాలు కన్వీనర్గా పనిచేశాను. స్వామివారి యొక్క దివ్య ఆగమనం సమయంలో సేవాదళ కన్వీనర్గా పనిచేశాను. మరి స్వామివారు నాగర్ కర్నూలుకు వచ్చినప్పుడు మేమంతా కూడా యువకులము. అప్పుడు సేవాదళ కన్వీనర్గా ఉంటుంది కాబట్టి నాకు బాధ్యతలు ఇవ్వడం జరిగింది. ఆ బాధ్యతల ప్రకారంగా కార్యక్రమాలు చేశాం. ఇరవై తొమ్మిది మూడు పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది స్వామివారు నాగర్ కర్నూలుకు వచ్చే సంబంధ సందర్భంగా చాలా విశేషమైనటువంటి లీలలు చూపించారు. అందులో భాగంగా స్వామి ముందుగానే నాగర్ కర్నూలుకు బయలుదేరి రావడం జరిగింది. ఒకటి ఫస్ట్ ఏంటంటే, అక్కడికి వచ్చినటువంటి పెద్దలు, స్వామి యొక్క భక్తులు పెద్దలు వచ్చి సర్వే చేయడం జరిగింది. సర్వే చేసినప్పుడు నాగర్ కర్నూలులో చాలా గల్లీలో లోపల ఉన్నటువంటి ఈ యొక్క మందిరానికి స్వామి ఎలా వస్తారు, స్వామి అంటే ఏమనుకుంటున్నారు మీరు, స్వామి వస్తే స్వామి అంటే ఎంత రాగలరు మీరు, మీరు ఇక్కడ చేయలేరు, స్వామి రాలేరు, దయచేసి మీరు ఆ యొక్క విగ్రహాన్ని అక్కడికి తీసుకురండి, బహిరంగ సభకు తీసుకురండి, అక్కడే స్వామి బ్లెస్ చేస్తారు అన్నారు. కానీ స్వామి దయతో అదంతా గమనించినటువంటి స్వామి వారికి మళ్ళీ ఏం చెప్పారంటే, అట్లా కాదు, అట్లా చేయడం పరిపాటి కాదు, ప్రతిష్ట కార్యక్రమం కాబట్టి మీరంతా కూడా వాళ్ళకి చెప్పండి, నేను అక్కడికి వెళ్తాను, అక్కడ వస్తున్నాను, నా చేతుకుంటేనే ప్రతిష్ట చేస్తానని మళ్ళీ వారితో చెప్పించారు. స్వామి వచ్చినప్పుడు దగ్గర ఉన్నటువంటి పాలెం గ్రామంలో ఒక నిమిషం ఆగి మళ్ళీ మళ్ళీ నాగర్కర్నూలుకు రావడం జరిగింది. ఇందులో ఒక చిన్న స్వామి లీల కనబడ కనపడటం జరిగింది. అదేంటి అంటే, మాకు దగ్గరలో ఉన్నటువంటి పాలెం గ్రామంలో సుబ్బయ్య గారు అనేటువంటి మహానుభావుడు ఉన్నాడు. అతను వెంకటేశ్వర స్వామి మందిరాన్ని ప్రతిష్ఠించాడు. అయితే ఆ ప్రతిష్ఠించినప్పుడు సాధులను కానీ వాళ్ళని కానీ వీళ్ళని కానీ జాతరకు ఆహ్వానించే అలవాటు ఉంది. అదేవిధంగా స్వామి దగ్గర స్వామివారి దగ్గర కూడా వచ్చి, స్వామి మాకు మీరు ఒకసారి మా పాలెం గ్రామానికి రావాలి, మా గుడికి రావాలి స్వామి అని అడిగారు. అడిగితే స్వామి అప్పుడు ఏం చెప్పకుండా ఒక నిమిషం తర్వాత వస్తాను కానీ నీకు తెలియకుండా వస్తానని చెప్పారు.
మరి వారు కూడా పోయి వచ్చి మర్చిపోయారు. స్వామివారు ఇక్కడికి వచ్చే నాగర్ కర్నూలుకి వచ్చే సమయం దగ్గరకు వచ్చే సమయం వచ్చింది. అప్పుడు స్వామి అక్కడ పాలనలో ఆగారు. ఆగి ముందుకు వెళ్ళిపోయారు. అయితే ఆయన అతనికి తెలియదు స్వామి వచ్చిన సంగతి, వచ్చే సంగతి తెలియదు. స్వామి పోయిన తర్వాత ఎవరో చెప్తే ఆ స్వామి నాగర్ కర్నూలుకి పోతే మళ్ళీ ఇటుంటే రిటర్న్ పోతారు కదా అని చెప్పేసి అతను మళ్ళీ అంద మంది మార్బలం డప్పులతో వచ్చి రోడ్డు మీద కూర్చున్నాడు. కానీ స్వామి ముందుకు వెళ్ళి నాగర్ కర్నూలుకు వెళ్ళి ఆ ప్రతిష్టా కార్యక్రమాన్ని అంతా పూర్తి చేసుకొని మళ్ళీ రిటర్న్ వెళ్ళే ముందు కొంత ఉయ్యాలవాడ దగ్గర ఆగి కారు మారి ఆ కారులో వెళ్ళిపోయారు. తర్వాత స్వామి కారులో చూస్తే అక్కడ లేరు. ఎవరైతే ఆర్తితో పిలిస్తే గాని వస్తారు అనేది ఇందులో ఇది. కాకపోతే ఏదో స్వామిని వస్తాడులే అనేది అనుకుంటే కాకుండా స్వామి వారికి తెలియకుండానే వచ్చారు, తెలియకుండానే వచ్చారు, మరి వెళ్ళిపోయారు. ఇది ఒక స్వామివారి యొక్క లీల. రెండవది ఏంటంటే స్వామి వచ్చినప్పుడు కొన్ని లక్షల మంది స్వామిని చూద్దామనేటువంటి ఉద్దేశంతో అక్కడికి రావడం జరిగింది. వాళ్ళందరికీ కనీసం మనం మంచినీళ్ళ వసతి కూడా చేయగలుగుతామా లేదా అన్నంత పరిస్థితిగా ప్రజలంతా గుమిగూడారు. స్వామిని దర్శించుకున్నారు, స్వామి ఆశీస్సులు పొందారు. ఇంట్లో స్వామి ఇంకొక లీల చేశారు. అది ఎప్పుడు కానీ మనం తవరపడుతుంటాం స్వామి వారి యొక్క పాద నమస్కారం ఎప్పుడు దొరుకుతుంది ఎప్పుడు దొరుకుతుందని. కానీ ఉయ్యాలవాడ దగ్గర రెండు నిమిషాలు అక్కడ ఆగి దిగి అటు నుంచి వెళ్ళేటువంటి వారికి పిలిచి మరీ పాద నమస్కారం ఇచ్చి పంపించారు. మరి స్వామి ఎవరికి ఏమి ఇస్తాడో ఎప్పుడు ఇస్తాడో, స్వామికి ఎవరు ఏం అనుబంధం ఉందో మనకు అర్థం కాదు. స్వామి అక్కడికి వచ్చిన తర్వాత ఫస్ట్ ఫస్ట్ స్టేజ్ మీద దగ్గరికి వచ్చి అందరినీ ఆశీర్వదించి మళ్ళీ మందిరం దగ్గరికి వెళ్ళారు. మందిరం దగ్గరికి ఒక రెండు ఫర్లాంగ్ నుండి కారు దిగేసి ఆ సందులో నుంచి నడుచుకుంటూ మందిరానికి రావడం జరిగింది. మందిరంలోకి వెళ్ళిన తర్వాత అందరికి బ్లెస్సింగ్, ముందు అందరికి బ్లెస్సింగ్ ఇచ్చారు. ఆ తర్వాత ఆ చిన్న మందిరంలో స్వామివారి ప్రతిష్టకు ఏర్పాటు చేసినటువంటి ఆ విగ్రహాన్ని బ్లెస్సింగ్ చేశారు. ఆ తర్వాత స్వామి యొక్క దివ్యమైనటువంటి దివ్యమైన హస్తాలతో ఒక యంత్రాన్ని సృష్టించి అందులో ఉంచిన తర్వాత ఆ తర్వాత ఇదే తాపితో స్వామివారు అక్కడ ప్రతిష్ఠ చేయడం జరిగింది. ఆంధ్రప్రదేశ్లోనే పాలమూరు జిల్లా వెనుకబడ్డ జిల్లా, అందులో నాగర్ కర్నూలు ఇంకా వెనుకబడ్డది. అక్కడ ఏం వనరులు లేవు, ఏమి లేవు. కానీ ప్రస్తుత పరిస్థితుల్లో నాగర్ కర్నూలు ఇప్పుడు ఒక వెలుగు వెలుగుతుంది. నాగర్ కర్నూలుకు వచ్చి స్వామివారి స్వహస్తాలతో ప్రతిష్ఠించినటువంటిది తెలంగాణ రాష్ట్రంలో ఇది ఒక్కటే.
దేహానికి హృదయం ఎలాగో సమాజానికి ఆలయం అలాంటిది అని తెలియజేస్తూ ఒక ఆలయం ఆధ్యాత్మిక జీవనానికి దిక్సూచి అని అన్నారు.
ఏ విధంగా అయితే ఒక ఆకు వృక్షంలో భాగమో అదే విధంగా ప్రతి జీవి పరమాత్మలో భాగమని కూడా చెప్పారు. ఈ ఆలయంలో రోజు కొద్దిసేపు అయినా భజనలు, సత్సంగంలో గడిపితే ఆ రోజు ఉల్లాసంగా ఉంటుందని, జీవితం సుఖ సంతోషాలతో నిండిపోతుందని ఆశీర్వదించారు.